గుంతకల్లు రైల్వే డిఆర్ఎంను స్వయంగా సిబిఐ రంగప్రవేశం చేసి అవినీతిలో భాగస్వామ్యం ఉందని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని జైలుకు పంపినారు జూలై ఆరు ఏడు తారీఖుల్లో. మరి రైల్వేల్లో ఎంత అవినీతి ఉందో, ఏ స్థాయికి అవినీతి చేరిందో దీన్ని బట్టి అవినీ అర్థమవుతుంది. అంటే రైల్వేల్లో భద్రతా ప్రమాణాలు పాటించేదానికి, ప్రయాణికులకు ప్రమాదాలు జరగకోకుండా కాపాడేదానికి, రైల్వేలలో జరిగేటువంటి పనులు నాణ్యతగా ఉండేదానికోసము, రైల్వేల్లో అవినీతి చోటు చేసుకోకుండా ఉండేదానికోసము ముందు నుంచే రైల్వేల్లో ఇంటెలిజెన్సీ ఉంది. అదేవిధంగా రైల్వేల్లో విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది. వీరందరూ కూడా ఇటువంటి చర్యలు తీసుకునే దానికోసం ఈ ప్రత్యేక డిపార్ట్మెంట్లు కూడా ఏర్పాటు చేశారు. కానీ గుంతకల్ రైల్వే డిఆర్ఎం, ఇతర రైల్వే ఉన్నతాధికారులు అవినీతికి పాల్పడుతుండేది, కాంట్రాక్టర్లతో కమిషన్లు తీసుకుంటుండేది, ఇతర నాసిరకం పనులు చేయించి వారికి అందరికీ ఒత్తాసు పలుకుతూ కాంట్రాక్టర్లతో డబ్బులు లాగడము, ఇవన్నీ ఈ యొక్క ఇంటెలిజెన్సీ కంటపడలే. అదేవిధంగా ఈ యొక్క విజిలెన్స్ డిపార్ట్మెంటు పట్టుకోలే. సిబిఐ స్వయంగా రంగప్రవేశం చేసి మరి ఈ యొక్క గుంతకల్ డిఆర్ఎంని జూలై నెలలో అరెస్ట్ చేసిందంటే మరి ఈ రెండు డిపార్ట్మెంట్లు ఫెయిల్ అయినట్లే కదా. ఎందుకు ఇంటెలిజెన్సీ రైల్వేలో రైల్వేలో ఎందుకు విజిలెన్స్ ఉండాలా? మరి ఆ డిపార్ట్మెంట్లు చేయాల్సిన పని చేస్తున్నాయా? చేయడం లేదు. కాబట్టి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ రంగప్రవేశం చేసి రైల్వే డిఆర్ఎం యొక్క అవినీతి పైన బహిరంగంగా అరెస్ట్ చేశారు. మరి జగమెరిగిన సత్యం, ఈ రైల్వేల్లో ఎంత అవినీతి ఉందో అందరికీ తెలుసు. ప్రతి కాంట్రాక్టర్ దగ్గర ముడుపులు వసూలు చేసేది పరిపాటి అయిపోయింది. ప్రతి కాంట్రాక్టరు కప్పము ఇవ్వందే ఓ ఫైల్ కూడా ముందు కదలదు. కాంట్రాక్టర్లు, గుత్తేదారులు డబ్బు పెట్టి వారు పనులు చేయించి మరి వారు అక్కడ బిల్లు కోసము ఫైల్ పెడితే ఆ బిల్స్ అన్నీ కూడా డబ్బు లేనిదే, కమిషన్ లేనిదే కదలవు. అంటే ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క పర్సెంటేజ్. అంటే మన బిల్లు చేసే అతనికి ఒక పర్సెంట్ అయితే, బిల్లు శాంక్షన్ చేసేటువంటి అధికారికి ఒక టూ పర్సెంట్ అని, తర్వాత దానిపైన ఉన్న అధికారికి త్రీ పర్సెంట్ అని, దానిపైన పైన ఉన్న అధికారికి ఐదు పర్సెంట్ అని, ఆ విధంగా ఒక పది పదహైదు ఇరవై పర్సెంట్లు ఈ కమిషన్లకే మరి ఇక్కడంతా దారపోయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అలాంటప్పుడు నాణ్యత ఏ విధంగా వస్తుంది? గుత్తేదారులు నాణ్యతగా రైల్వేలో ప్రమాదాలు జరగకోకుండా పనిచేయాలంటే నాణ్యత లోపిస్తుంది. ఎందుకంటే అధికారులకు కమిషన్లు ఇచ్చుకోవాలా, అధికారులకు కావాల్సినటువంటి పద్ధతిలో అన్ని ఏర్పాట్లు చేయాలా. కాబట్టి ఉన్నతాధికారులు ఈ స్థాయికి పాల్పడితే ఇంక దీన్ని రక్షించే వాళ్ళు ఎవరు, దీన్ని కాపాడే వాళ్ళు ఎవరు? అందుకోసమే దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అత్యంత ముఖ్యమైనటువంటి విభాగం రైల్వే శాఖ. రైల్వేలో లక్షలు కోట్ల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తారు. కాబట్టి అటువంటి ప్రయాణికుల భద్రత కావాలంటే నాణ్యతతో కూడినటువంటి పనులు జరగాలి. అక్కడ నాణ్యతతో కూడిన పనులు జరగాలంటే మరి అక్కడ నిజాయితీతో పనిచేయించే అధికారులు ఉండాలి. ఆ నిజాయితీ లేకోకుండా అధికారుల్లో ఈ అవినీతి చోటు చేసుకుంటే మరి ఏమవుతుంది? ఏం కావాలంటే చేసేదానికి సిద్ధమైనారు. అందుకోసమే రైల్వే స్థాయి డిఆర్ఎం అధికారి కూడా ఈరోజు పట్టుబడి ఆయన అరెస్ట్ కావడం జరిగింది. మరి కనీసము దాని తర్వాతన్నా ఈరోజు ఆ పనులన్నీ ఆపేయకోకుండా రైల్వే డిఆర్ఎం అరెస్ట్ అయినంత మాత్రాన, రైల్వే డిఆర్ఎంని ఇతర రైల్వే ఉన్నతాధికారుల్ని అరెస్ట్ చేసినంత మాత్రాన మిగిలిన పనులన్నీ బ్రేక్ చేయాల్సిన పని ఏముంది? వచ్చిన తక్కిన అధికారులు దానిపైన చర్యలు తీసుకొని ఇలాంటి పొరపాట్లు, ఇలాంటి అవినీతి మళ్ళా మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలు రైల్వేలో చేయాల్సినటువంటి చేయాలా. అవి చేయకోకుండా ఎక్కడొక్కడ ఆపేసినారు. ఎందుకంటే ఎందుకు వచ్చిందిలే, కాంట్రాక్టర్లు పనిచేస్తే బిల్స్ ఇవ్వాల, బిల్స్ ఇస్తే అక్కడ కమిషన్లు ఇవ్వాల, అందుకోసమని ఎక్కడిదక్కడ ఆపేస్తే బాగుంటుందని చెప్పి ఆపేసుకున్నారు. కాబట్టి ఇది సరైంది కాదు. అందుకోసమే రైల్వేలలో ఉన్నటువంటి అవినీతిని రూపుమాపల్లా పటిష్టమైనటువంటి విజిలెన్స్ని, పటిష్టమైనటువంటి ఇంటెలిజెన్స్ విభాగాన్ని చేసి ఏ ఏ అధికారి ఎక్కడెక్కడ ఏ ఏ కాంట్రాక్టర్తో ఈ రకమైనటువంటి లాలుచి పడుతున్నాడు, ఏ ఏ కాంట్రాక్టర్తో మిలాఖతై కమిషన్లు తీసుకుంటున్నాడు అనే విషయాలు ఇంటెలిజెన్సీ కనిపెట్టాలా, కనిపెట్టి ఉన్నతాధికారులకు నివేదించాలా, ఉన్నతాధికారులు అధికారులపైన చర్య తీసుకోవాలా. అప్పుడు ఖచ్చితంగా రైల్వే ఒక దారిలోకి వస్తుంది, నిజాయితీగా పనిచేస్తారు. అదేవిధంగా విజిలెన్స్ కూడా రైడ్స్ చేయాలా, విజిలెన్స్ కూడా రైడ్స్ చేసి ఎప్పటికప్పుడు పట్టుబట్టి మరి ఈ అధికారులు ఉద్యోగులు సక్రమంగా పనిచేసేటట్లు చేయాలా. ఏమీ లేదు. అంటే వాళ్ళకి రావాల్సిన మామూలు ముట్టితే చాలు, ఇంక అంతా ఓకే, మామూలు ముట్టకపోతే అన్ని తప్పులే అనే పరిస్థితి అయితే ఎట్లా? అందుకోసమనే ఈరోజు ఈ రైల్వేల్లో మరి చాలా ప్రమాదాలు అక్కడక్కడ చోటు చేసుకుంటున్నాయంటే దీనికి కారణము ఈ అవినీతి జాడ్యం. ఈ అవినీతి జాడ్యం కూడా చాలా ప్రధానమైంది. కాబట్టి దీనిపైన నిక్కచ్చిగా ఉండాలని రైల్వే ఉన్నతాధికారులను, రైల్వే శాఖని, అదేవిధంగా ప్రజాప్రతినిధులైనటువంటి పార్లమెంట్ సభ్యుల్ని, రైల్వే శాఖ మంత్రిని కూడా కోరుతా ఉన్నాము. దాంతోపాటు ఈరోజు గుంటకల్లో ఒక చిన్న ఉదాహరణ, ధర్మవరం గేట్ రైల్వే వంతెన ఆర్ఓబి నిర్మించాల, దానికి యూ షేప్ తిప్పినారు. ఎట్లా తిప్పాలంటే అట్లా తిప్పేస్తారు. స్ట్రైట్ రోడ్లో ఎందుకు మీరు పెట్టకూడదు దాన్ని? స్ట్రైట్గా దాన్ని ఏ విధంగా వెహికల్స్ పోయేటట్లు చేయాలి కదా. నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి ధర్మవరం గేట్ రోడ్లో ఉన్నటువంటి అండర్ బ్రిడ్జిని, అండర్ పాస్ని ఆ you type మార్చాల్సిన పనేముంది? దాన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నారు అక్కడ స్థానిక ప్రజలంతా, స్ట్రైట్ పెట్టండి అని. స్ట్రైట్ పోయేదాని నుంచి బాగుంటుంది, లేదా మీకు ఇంకా నిధులు వస్తే ఫ్లైఓవర్ పెట్టండి, ఫ్లైఓవర్ నిర్మించండి ధర్మవరం గేట్ రోడ్లో. అది చేయకోకుండా అదే పద్ధతిలో చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకి ఏదో పద్ధతిలో పని జరగాల, తూతూ మంత్రంగా పని అయిపోవాలా, మాకు రావాల్సిన కమిషన్లు మాకు రావాలా, మాకు వచ్చేటువంటి పర్సెంటేజీలు మాకు రావాలా అనే పద్ధతిలో అయితే ఎట్లా? ప్రజా శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో ఈ యొక్క రైల్వే భద్రతను దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా పనులు చేస్తే బాగుంటుందో అవన్నీ ఇంజనీర్లతో మీరు చేయించి ప్రజల అభిప్రాయాన్ని కూడా కనుక్కొని ఆ విధంగా చేయాలని చెప్పాలని మేము కోరుతా ఉన్నాము. ఏదో ఒక పని జరిగినప్పుడు ఒక ఐదు మందో ఆరు మందో నష్టపోవడం సహజమే. ఆ ఐదు మంది ఆరు మంది నష్టం కోసము శాశ్వతంగా ఉన్నటువంటి ఈ యొక్క అండర్ పాస్ని ఈ విధంగా తిప్పడం అనేది కూడా సరైనది కాదు. అందుకోసమే ఈరోజు మన రైల్వేని ప్రక్షాళన చేయాల. ముఖ్యంగా గుంతకల్ కేంద్రమైనటువంటి రైల్వేలో ఇక్కడ దీన్ని ప్రక్షాళన చేసి అటువంటి నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేసేటువంటి అధికారులు నియమించి భద్రతా ప్రమాణాలు పాటించి ఇటువంటి కమిషన్లకు ఆస్కారం లేకోకుండా, కాంట్రాక్టర్లు ఇటువంటి కుమ్మక్కు కాకుండా కాంట్రాక్టర్లతో మీరు లాలుచి పడుకోకుండా ఉండేటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక మూడో విషయం వచ్చేసి మరి ఈరోజు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రైల్వే సహాయ మంత్రిగా ఉన్నప్పుడు కర్నూలులో ఈ యొక్క రైల్వే కోచ్ల మరమ్మత్తు కేంద్రాన్ని ఆయన బడ్జెట్లో అనౌన్స్ చేశారు. బడ్జెట్లో అనౌన్స్ చేసింది ఈ రోజు కూడా ఏమీ లేదు. ఈ రైల్వే జోన్ ఎట్లుందో అట్లా నిలబడిపోయింది. రైల్వే జోన్ కూడా స్థలం విశాఖపట్నంలో అయినందువల్ల రైల్వే జోన్ నిర్మాణం కాలే. అదేవిధంగా కర్నూలులో ఏర్పాటు చేయాల్సినటువంటి కోచ్ మరమ్మతుల కేంద్రం కూడా మరి ఇంతవరకు కూడా అక్కడ నిర్మాణానికి నోచుకోలే, స్థలం కేటాయించలే. అందుకోసం గుంతకల్లో స్థలం ఉంది, రైల్వే స్థలమే ఉంది, కావలసినంత ఉంది. ఇక్కడ ఎందుకు ఈ యొక్క రైల్వే కోచ్ల మరమ్మతు కేంద్రాన్ని ఏర్పాటు చేయకూడదు? అంటే ఎక్కడ సహాయ మంత్రులు ఉంటే, ఎక్కడ రైల్వే మంత్రులు ఉంటే అక్కడ మాత్రమే పెడతారా మీరు? అక్కడ మాత్రమే పెట్టాలనుకున్నారా? ఇక్కడ రైల్వే పెద్ద జంక్షన్ ఇది, ఉత్తర భారతదేశాన్ని కలిపేటువంటి జంక్షన్ ఇది. కాబట్టి ఇటువంటి జంక్షన్లో కావాల్సినంత స్థలం వండుకొని మరి అక్కడ కర్నూలులో ఏర్పాటు చేయదలిచినది అక్కడ కార్యరూపం దాల్చకపోతే దాన్ని ఇక్కడ పెట్టండి, ఈడ గుంటకల్లో ఏర్పాటు చేయండి. తద్వారా అన్ని ఐదు వైపుల నుంచి కూడా ట్రైన్స్ వచ్చి కోచ్ల నిర్మాణానికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా దీన్ని రైల్వే బోర్డు దృష్టికి కూడా తీసుకుపోతాము. ఇప్పటికే ఎంపీకి కూడా చెప్పాము. ఎంపీ నాలుగో తారీఖు విజయవాడలో సమావేశం ఉంది. ఆ సమావేశంలో దీని గురించి చర్చిస్తానని కూడా హామీ ఇచ్చినాడు. మరలా ఆ రైల్వే గిన దీన్ని కార్యాచరణకు నోచుకోకపోతే మరి దానిపైన మరింత పద్ధతిలో ఉన్నతాధికారుల దృష్టికి, రైల్వే శాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకుని పోయి గుంతకల్ అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి దాన్ని ఆ విధంగా చేయాలని మేము కోరుతా ఉన్నాం.